Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా అత్యంత శక్తివంతమైన అమెరికా అమెరికా అతి త్వరలో అత్యంత ఖరీదైన ఫైటర్ జెట్ ఎయిర్ క్రాఫ్ట్ను తాను సైన్యంలోకి ప్రవేశపెట్టనుంది. సాంకేతిక అత్యాధునిక ఐదవ తరానికి చెందిన ఫైటర్ జెట్ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ పేరుతో యునైటెడ్ స్టేట్స్ ఎయిర్ ఫోర్స్ విభాగంలోకి ప్రవేశపెట్టనుంది. అత్యంత ఖరీదైన ఫైటర్ జెట్గా నిలిచి దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని గ్రౌండ్ మరియు ఎయిర్ రెండు ప్రయోజనాల కోసం వినియోగించనున్నారు. శత్రువుల జాడలను గుర్తించేందుకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను వివిధ రకాలలో గస్తీకి వినియోగించవచ్చు. అమెరికాలో అత్యంత ప్రాచుర్యం పొందిన ప్రముఖ లాక్ హీడ్ మార్టిన్ సంస్థ ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను ఆవిష్కరించింది. అమెరికా మిలిటరీ ప్రధాన కార్యాలయంలో అత్యంత ఖరీదైన ఆయుధాలలో F thirty five fighter jet విమానం అత్యంత ఖరీదైనదిగా నిలిచింది. అమెరికా ఎయిర్ ఫోర్స్ తెలిపిన వివరాల ప్రకారం సైన్యం యొక్క బలాన్ని ఈ ఫైటర్ జెట్ ద్వారా కొత్త కాలంలో చూడగలరని తెలిపింది. అమెరికా ఎయిర్ ఫోర్స్లోకి వచ్చి చేరుతున్న సరికొత్త ఫైటర్ జెట్ విమానం ధర అంచనా సుమారుగా నాలుగు వందల బిలియన్ అమెరికన్ డాలర్లుగా ఉంది. ప్రపంచ చరిత్రలో ఒక ఆయుధానికి ఇంత ఖర్చు చేయడం ఇదే మొదటిసారి. ఆర్థిక మరియు సాంకేతిక కారణాల వలన దీనిని తీసుకురావడం అమెరికా ఆలస్యం చేస్తూ వచ్చింది. ఇందులో కేవలం ఒక్కరు మాత్రమే ప్రయాణించే వీలున్న ఇందులో సింగిల్ ఇంజన్ కలదు. అన్ని వాతావరణ పరిస్థితుల్లో కూడా దీన్ని వినియోగించవచ్చు. శత్రువుల యొక్క రూపాలను మరియు వారి రాడార్ సాంకేతికతలను పసిగట్టే విధంగా దీన్ని రూపొందించారు. పైలట్ హెల్మెట్ మీద ఒక కెమెరా అమర్చబడి ఉంటుంది. దీని ద్వారా ఎయిర్ క్రాఫ్ట్ను నడుపుతూనే చుట్టూ ఉన్న అంశాలను గమనించవచ్చు. అంతేకాకుండా శత్రువుల దాడి నుంచి ఎంతో సులభంగా తప్పించుకునే వీలుంటుంది. ఈ ప్రాజెక్ట్ ఆలస్యం కావడానికి కారణం ఆర్థిక వనరులే అని తెలిసింది. అయినప్పటికీ రెండు వేల పద్నాలుగులో ఈ ఎయిర్ క్రాఫ్ట్ను పరీక్షిస్తున్నప్పుడు మంటలు చెలరేగాయి. అందుకోసం దీనిని సాంకేతికంగా మరింత అభివృద్ధి చేయడానికి తీసుకున్న సమయం వల్లనే ఆలస్యమైందని తెలిపింది. పెంటగాన్ చేసిన స్టడీ ప్రకారం దీనిని మట్టిపాలు చేసే ఆలోచనలో ఉన్నట్లు అనిపించింది. ఎందుకంటే ఎంతో ఖర్చు పెట్టి రూపొందిస్తున్న ఇందులో సవా లక్ష సమస్యలు ఎదురవుతున్నాయి. ఇంధన ట్యాంకు లోపం వలన మంటలు చెలరేగడం, శత్రువుల నుంచి తప్పించుకునేందుకు తక్కువ అవకాశాలు, నాణ్యత లేని సెన్సార్లు, అదేవిధంగా సంతృప్తి పరచలేని దీని పనితీరు అని పెంటగాన్ పేర్కొంది. పెంటగాన్ నివేదిక అనంతరం ఇది అత్యాధునికంగా అభివృద్ధి చెందినట్లు తెలిపింది. దృఢత్వం మరియు సాంకేతికంగా పూర్తి స్థాయిలో సరిచేయబడింది. అతి త్వరలో అమెరికా మిలిటరీలోకి అడుగేడనున్న దీనికి యుద్ధ క్షేత్రంలో కూడా ఉపయోగించడానికి అనుమతులు లభించినట్టు తెలిసింది. ఇండియా రష్యాతో చేతులు కలిపి ఐదవ తరానికి చెందిన అత్యాధునిక ఎయిర్ క్రాఫ్ట్ను రూపొందిస్తోంది. రానున్న కాలంలో ఈ పథకం పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చనున్నట్లు తెలిసింది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ అందుబాటులోకి వస్తే ఇండియా అంతర్జాతీయంగా అత్యంత శక్తివంతమైన దేశాలలో మరింత శక్తివంతంగా మారనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.